Taste Daily. Taste the Daily.
Devi, welcome to story board. ఒకే దేశం ఒకే ఎన్నిక మరోసారి తెరపైకొచ్చింది. రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికను కేంద్ర కేబినెట్ ఆమోదించింది. ఈ టర్మ్లో జమిలీ సాకారమవుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో బిల్లు పెట్టే అవకాశం ఉంది. అయితే రాజ్యాంగ సవరణలకు కావలసిన మద్దతు ఎలా కూడగడతారు అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జమిలీ ఎన్నికల విషయంలో కోవింద్ కమిటీ కొన్ని సిఫార్సులు చేసింది. ఏ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలి, మధ్యలో ప్రభుత్వాలు పడిపోతే ఏం చేయాలో కూడా నివేదికలో పొందుపరిచింది. కేంద్ర కేబినెట్ ఆమోదంతో కోవింద్ కమిటీ ఏం చెప్పిందనేదే హాట్ టాపిక్గా మారింది.
జమిలీ ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. 191 రోజుల సుదీర్ఘ అధ్యయనం తర్వాత రాష్ట్రపతికి 18,626 పేజీల నివేదికను కోవింద్ కమిటీ అందించింది. జమిలీ ఎన్నికల నిర్వహణకు రాజ్యాంగంలోని 5 అధికరణల సవరణ ఆవశ్యకత ఉందని తెలిపింది. ఆర్టికల్ 324A, 325 ప్రకారం ఓటర్ల జాబితా సవరణ తప్పనిసరి అని పేర్కొంది. జమిలీ ఎన్నికలకు రెండంచెల విధానం సిఫార్సు చేసింది కమిటీ. మొదట లోక్సభతో పాటు రాష్ట్రాల అసెంబ్లీలకు మొదటి దశ పూర్తయిన 100 రోజుల్లోపు రెండవ దశలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సూచించింది. ఏదైనా కారణం చేత పార్లమెంట్ లేక అసెంబ్లీ నిర్ధారిత కాలపరిమితి కన్నా ముందే రద్దయితే మిగిలిన పదవీ కాలానికి మాత్రమే ఎన్నికలు జరగాలని సిఫార్సు చేసింది. అయితే జమిలీ ఎన్నికలపై భిన్నాభిప్రాయాలున్నాయి. వీటికి ఆమోదం తెలపాలి అంటే మొదట లోక్సభలో ఆమోదం పొందాలి, ఆ తర్వాత రాజ్యసభలో ఆమోదం పొందాల్సి ఉంటుంది. తదుపరి దేశం మొత్తం మీద సగం కన్నా ఎక్కువ రాష్ట్ర అసెంబ్లీలు తీర్మానాల్ని ఆమోదించి పంపాల్సి ఉంటుంది. ఇవన్నీ జరిగిన తర్వాతే చివరిగా రాష్ట్రపతి ఆమోదం తెలపాలి. కోవింద్ కమిటీ జమిలీ ఎన్నికలపై సవివరంగా నివేదిక ఇచ్చింది. జమిలీ ఎన్నికలతో చాలా అనుకూలతలున్నాయని తెలిపింది. ఎన్నికల ఖర్చు తగ్గుతుందని అభిప్రాయపడింది. ప్రభుత్వ విధానాల్లో స్థిరత్వం వస్తుందని, ఓటింగ్ శాతం కూడా పెరుగుతుందని చెప్పుకొచ్చింది. ఐదేళ్లకోసారి ఎన్నికలు జరిగితే మిగతా సమయమంతా పాలనపై దృష్టి పెట్టడానికి వీలవుతుందని కమిటీ చెప్పింది. వలస కార్మికులు కూడా పదే పదే పనులు మానుకోవాల్సిన పనుండదని ముక్తాయించింది. అటు వ్యాపారవేత్తలకు కూడా వ్యాపార విధానాల రూపకల్పనలో సందిగ్ధతకు తావుండదని పేర్కొంది. మెజార్టీ రాజకీయ పార్టీలు కూడా జమిలీకి అనుకూలమేనని చెప్పిన కమిటీ వ్యతిరేకించే పార్టీల సంగతి కూడా ప్రస్తావించింది. జమిలీ ఎన్నికలకు రోడ్ మ్యాప్ చెప్పిన కోవింద్ కమిటీ మొదట లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు కలిపి నిర్వహించాలని సూచించింది. ఆ తర్వాత 100 రోజుల వ్యవధిలో స్థానిక ఎన్నికలు జరపొచ్చని అభిప్రాయపడింది. దీనికోసం రాజ్యాంగ సవరణలు తప్పనిసరి అని చెప్పింది. అయితే చాలా సవరణలకు పార్లమెంట్ ఆమోదం తెలిపితే సరిపోతుందని అభిప్రాయపడింది. రాజ్యాంగం ప్రకారం లోక్సభ, అసెంబ్లీల గడువు 5 ఏళ్లుంటుంది. పూర్తి కాల వ్యవధి తర్వాత ఎన్నికలు జరిగితే సాధారణ ఎన్నికలుగా, మధ్యలో ఎన్నికలు జరిగితే మధ్యంతర ఎన్నికలుగా భావించాలని చెప్పింది. చట్టసభలు పూర్తికాలం కొనసాగలేని స్థితి వస్తే మళ్లీ ఎన్నికలు పెట్టొచ్చని, కానీ అప్పుడు ఎన్నికయ్యే ప్రభుత్వాల పదవీకాలం తగ్గుతుందని తెలిపింది.
లోక్సభ అయినా అసెంబ్లీ అయినా రద్దయిన సభ పదవీకాలం ఇంకా ఎంత ఉందో అంత మాత్రమే ఉంటుందని తేల్చేసింది. ఆ తర్వాత ఎప్పటిలాగే సాధారణ ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వాలు అధికారంలోకి వస్తాయని చెప్పింది. తర్వాతి దశలో స్థానిక ఎన్నికల్ని కూడా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలతో కలిపి నిర్వహించే వీలుందని అభిప్రాయపడింది. కోవింద్ కమిటీ తన నివేదికలో జమిలీకి సానుకూలత వ్యక్తం చేయడంతో పాటు సుప్రీంకోర్టు, హైకోర్టు మాజీ న్యాయమూర్తులు కూడా ఈ ప్రతిపాదన స్వాగతించారని తెలిపింది. మార్చిలో కోవింద్ కమిటీ నివేదిక ఇస్తే ఇప్పుడు కేంద్ర కేబినెట్ ఆమోదించింది. ఇక పార్లమెంట్లో బిల్లు పెట్టడమే మిగిలిందని అంటున్నారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో జమిలీ బిల్లు రావచ్చనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇంతకుముందే ప్రధాని స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో కూడా జమిలీ ప్రస్తావన తెచ్చారు. పైగా దేశాభివృద్ధికి జమిలీ చాలా అవసరమని కూడా ప్రతిపాదించారు. అయితే జమిలీ ప్రతిపాదన ఆచరణ సాధ్యం కాదని కాంగ్రెస్ అభిప్రాయపడింది. ఓటర్ల దృష్టి మళ్లించే ప్రయత్నమని విమర్శించింది.
It is not at all practical. India Alliance is not in favor of it. Congress Party is not in favor of it. India Alliance already told this thing.
జమిలీ ఎన్నికలకు కోవింద్ కమిటీ రెండంచెల విధానాన్ని సూచించింది. తొలుత లోక్సభ, రాష్ట్రాల శాసనసభలకు ఏకకాలంలో పోలింగ్ నిర్వహించాలని పేర్కొంది. ఆ తర్వాత 100 రోజులకు మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఎన్నికలు జరపాలని నివేదికలో తెలిపింది. ఇందుకోసం రాజ్యాంగంలో కనీసం 5 ఆర్టికల్స్ను సవరించాలని కమిటీ సూచించింది. ఇక 3 స్థాయిల ఎన్నికలకు ఉమ్మడిగా ఓటర్ల జాబితా ఉండాలని తెలిపింది. ఏకకాల ఎన్నికల నిర్వహణపై గత కొన్నేళ్లుగా బలంగా ప్రచారం చేస్తున్న మోదీ సర్కార్ 2023 సెప్టెంబర్లో దీనిపై కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ చైర్మన్గా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ను నియమించింది. కేంద్ర మంత్రి అమిత్ షా, లోక్సభలో విపక్ష నేత అధిర్ రంజన్ చౌదరి, గులాం నబీ ఆజాద్, 15వ ఆర్థిక సంఘం మాజీ చైర్మన్ ఎన్కే సింగ్, లోక్సభ మాజీ సెక్రటరీ జనరల్ సుభాష్ కశ్యప్, సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వే, మాజీ చీఫ్ విజిలెన్స్ కమిషనర్ సంజయ్ కొఠారీలను కమిటీలో సభ్యులుగా చేర్చింది. ప్రత్యేక ఆహ్వానితుడిగా కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, కమిటీ సెక్రటరీగా కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి నితిన్ చంద్రలకు బాధ్యతలు అప్పగించింది. దాదాపు 190 రోజుల పాటు ఈ అంశంపై కమిటీ అధ్యయనం జరిపింది. పలు రంగాల నిపుణులతో విస్తృతంగా సమావేశాలు నిర్వహించింది. 47 రాజకీయ పార్టీలు దీనిపై తమ అభిప్రాయాలు తెలిపాయి. ఇందులో 32 జమిలీకి మద్దతిచ్చాయి. ప్రజల నుంచి కూడా కమిటీ సలహాలు, సూచనలు కోరగా 21,558 స్పందనలొచ్చాయి. వీరిలో 80% మంది ఏకకాల ఎన్నికలను సమర్థించారు. ఇవన్నీ అధ్యయనం చేసిన అనంతరం కమిటీ నివేదిక రూపొందించింది. తొలిసారి జరిగే జమిలీ ఎన్నికలకు అన్ని రాష్ట్రాల శాసనసభల కాలపరిమితి లోక్సభ ఎన్నికల తేదీ నాటికే ముగుస్తుందని స్పష్టం చేసింది. జమిలీ ఎన్నికలు నిర్వహించాలని కమిటీలో ఏకాభిప్రాయం వ్యక్తమైనట్టు పేర్కొంది. జమిలీ ఎన్నికల నిర్వహణ కోసం ముందస్తు ప్రణాళిక ఉండాలని, అందుకు అవసరమైన సామాగ్రి, సిబ్బంది, భద్రతా బలగాలను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుందని తెలిపింది. జమిలీ ఎన్నికల ఉమ్మడి ఓటర్ల జాబితా ఆయా రాష్ట్రాల అధికారులతో కలిసి లోక్సభ, అసెంబ్లీ, స్థానిక సంస్థల ఎన్నికలకు ఓటర్ ఐడి కార్డులను రూపొందించాల్సి ఉంటుంది. ఒకే దేశం ఒకే ఎన్నికల నిర్వహణ ద్వారా పారదర్శకత పెరుగుతుందని కోవింద్ కమిటీ అభిప్రాయపడింది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల నిర్వహణకే 60,000 కోట్ల ఖర్చు అవుతోందని, అదే జమిలీ జరిపితే అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ ఖర్చు తగ్గుతుందని అభిప్రాయపడింది. ఆ మిగిలిన నిధుల్ని అభివృద్ధి పనులకు ఉపయోగించుకునే వెసులుబాటు ప్రభుత్వాలకు వస్తుందని కమిటీ తెలిపింది. కోవింద్ కమిటీ నివేదిక ప్రకారం అపాయింటెడ్ డేట్ నిర్ధారణ కీలకం కానుంది. ఈ తేదీ ఖరారు కోసం కేంద్రం రాష్ట్రాలతో చర్చించాల్సిందే. పార్టీల మధ్య ఏకాభిప్రాయం రావడం ముఖ్యం. ఈ తేదీపై ఏకాభిప్రాయానికి రాగలిగితే ఇక జమిలీకి అడ్డంకులు తొలగినట్టే. కానీ అలా ఒక్కతాటిపైకి రావడం అంత సులువు కాదంటున్నారు విశ్లేషకులు. ప్రభుత్వాల పదవీకాలం తగ్గింపు, పొడిగింపు దగ్గర తేడాలొచ్చే అవకాశం ఉంటుందని అన్నారు. కేంద్రంలో సంకీర్ణ సర్కారున్న ప్రస్తుత తరుణంలో జమిలీ బిల్లును పార్లమెంట్లో పెట్టి చర్చించొచ్చు, కానీ ఆమోదం సంగతి ఆలోచించాల్సిందే అనే వాదన లేకపోలేదు. ఒకే దేశం ఒకే ఎన్నిక అంశంపై లా కమిషన్ కూడా తమ నివేదికను సిద్ధం చేసినట్టు చెప్తున్నారు. జమిలీ ఎన్నికల కోసం రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఒక అధ్యాయాన్ని చేర్చాలని లా కమిషన్ సూచించే అవకాశం ఉంది. 2029 నాటికి ఏకకాల ఎన్నికల నిర్వహణ వీలయ్యేలా చేసేందుకు అవసరమైన మార్గసూచిని లా కమిషన్ ప్రభుత్వానికి అందించవచ్చు.
Story board జమిలీపై కేంద్రం ముందుకెళ్తోందన్న సంకేతాలైతే వచ్చాయి. కానీ దీనికి చాలా సవాళ్లైతే ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజ్యాంగ సవరణల కోసం ప్రతిపక్షాల మద్దతు కూడగట్టడం అంత తేలిక కాదన్న అభిప్రాయాలున్నాయి.
కేంద్రంలో సంకీర్ణ సర్కార్ నడుస్తోంది. బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ కంటే 30 సీట్లు తక్కువగా ఉన్నాయి. మిత్రుల సహకారంతో ప్రభుత్వం నడుపుతున్నారు. గతంలో మాదిరిగా పూర్తి స్థాయి మెజార్టీ లేకపోవడంతో సాధారణ బిల్లులు పాస్ కావడమే కష్టంగా ఉంది. కొద్ది రోజుల క్రితమే వక్ఫ్ బిల్లు ఆమోదించుకోలేక జేపీసీకి పంపాల్సొచ్చింది. ఈ స్థితిలో జమిలీ బిల్లు పాస్ కావడం అంత తేలిక కాదంటున్నాయి రాజకీయ వర్గాలు. పైగా ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ జమిలీ ప్రతిపాదనను ఖరాఖండిగా వ్యతిరేకిస్తోంది. జమిలీ బిల్లు కోసం రాజ్యాంగ సవరణలు తప్పనిసరి. రాజ్యాంగ సవరణ చేయాలంటే ఖచ్చితంగా 2/3 వంతు మెజారిటీ కావాలి. అందుకోసం ప్రతిపక్షం కలిసి రావాల్సిందే. దీంతోపాటు సగం అసెంబ్లీలు ఆమోదించాలి. ప్రస్తుతం దేశంలో 17 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. 8 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలో ఇండియా కూటమి అధికారంలో ఉంది. నంబర్లు చూస్తే అసెంబ్లీల ఆమోదం కష్టం కానట్టే కనిపిస్తున్నా లోగుట్టు పెరుమాళ్ల కెరుక అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. మొన్నటి వక్ఫ్ బిల్లుకు విపక్షమే కాదు, కొందరు ఎన్డీఏ మిత్రులు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. అగ్నిపత్లో నిబంధనల మార్పు గురించి కూడా అందుకే ఆలోచిస్తున్నారు. ఈ స్థితిలో విస్తృత ఏకాభిప్రాయం లేకుండా జమిలీ బిల్లు ముందుకెళ్లదని అంటున్నారు. ఈ సంగతి తెలిసే ముందుగానే పార్లమెంట్లో బిల్లు పెట్టి చర్చకు పెట్టారనే అభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు జమిలీ బిల్లు పెడితే 2029 వరకు విస్తృతంగా చర్చించొచ్చనేది కేంద్రం ఆలోచనగా ఉంది. ఈలోగా మెజార్టీ పార్టీలతో పాటు దేశ ప్రజల్ని కూడా కన్విన్స్ చేసే ఉద్దేశం కనిపిస్తోంది. బిల్లు ఆమోదం సంగతి పక్కన పెడితే చర్చ జరిగితే పోయేదేముందనే భావన కేంద్రంలో కనిపిస్తోంది.
పార్లమెంట్లో పరిస్థితి తెలిసి కూడా అమిత్ షా జమిలీ అమలు చేసి చూపిస్తామని చెప్పడం చిన్న విషయంగా ఎవ్వరికీ కనిపించడం లేదు. అసలు విషయమేంటో పార్లమెంట్లో బిల్లు పెట్టాకే తేలుతుందనే వాదన కూడా లేకపోలేదు. అయితే బిల్లును పాస్ కానీయబోమని ఇప్పటికే చెప్పేసిన కాంగ్రెస్ కూడా దీటైన గేమ్ ప్లాన్ అమలు చేస్తుందనే విషయంలో సందేహం లేదు.
పార్లమెంట్లో ప్లేస్ చేశాక స్టాండింగ్ కమిటీకి పంపిస్తారు. ఒక సంవత్సరం పట్టొచ్చు, 5 సంవత్సరాల వరకు ఎప్పుడైతే పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ అవుతుందో ఆ బిల్లుకి జీవనం ఉంటుంది. ఇంతట్లో సెన్సెస్ కూడా చేయాలి కాబట్టి అది జరుగుతూ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం, ఈవేళ నరేంద్ర మోడీ ఆయన పార్టీ నాయకులు మనం పాస్ చేయగలమా లేదా అని ఆలోచించకుండా దింపున్నారు కదా. వాళ్ళకి ఆల్రెడీ మెజారిటీ దాదాపు 300 మంది ఎంపీలు ఉన్నారు. 545కి ఒక ఇంకో 40-50 మంది కావాలి, అది వస్తారు, మాట్లాడారు అని ఒక అభిప్రాయం కూడా ఉండొచ్చు. స్టాండింగ్ కమిటీకి పంపించాక ఏ రకంగా తిరుగుతుందో చెప్పలేదు.
2027లో 7 రాష్ట్రాల ఎన్నికలు జరగాల్సిందే. మరి జమిలీ కోసం వాటిని మరో 2 ఏళ్లు పొడిగించడం కుదురుతుందా అనేది పెద్ద ప్రశ్న. అంటే 7 ఏళ్ల కాల వ్యవధి ప్రభుత్వాలు ఉండాలి. అసలు రాజ్యాంగం ప్రకారం 5 ఏళ్ల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు జరపాల్సిందే. మరి ఈ గండం ఎలా దాటుతారనేది మొదటి ప్రశ్న. అలాగే ఇప్పుడు త్వరలో ఎన్నికలు జరిగే 4 రాష్ట్రాల ఎన్నికల్ని నిర్ణీత కాల వ్యవధిలో కాకుండా ముందుకు జరపాల్సి ఉంటుంది. రాజ్యాంగం ప్రకారం ఇది కూడా కుదిరే పనే కాదు. దీనికోసం కోవింద్ కమిటీ కొన్ని సిఫార్సులు చేసినా అవి ఆచరణలోకి రావడం అంత తేలిక కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదే సమయంలో ఒకవేళ జమిలీ ఎన్నికలు జరిగినా మళ్లీ 5 ఏళ్ల దాకా ప్రభుత్వాలు కొనసాగుతాయనే గ్యారెంటీ ఏమీ ఉండదు. మధ్యలో సంక్షోభాలొస్తే సర్కార్ పడిపోతే ఏం చేస్తారు? మధ్యంతర ఎన్నికలనే కాన్సెప్టే ఎత్తేస్తారా అనేది మరో ప్రశ్న. ఇలా చాలా ప్రశ్నలకు జవాబివ్వాల్సి ఉందని జమిలీ వ్యతిరేకులు చెప్తున్నారు. మధ్యంతర ఎన్నికల్ని ప్రస్తావించిన కోవింద్ కమిటీ జమిలీకి అనుకూలంగా కొన్ని సూచనలు చేసింది. కానీ దీనికి జమిలీ వ్యతిరేకులు అంగీకరిస్తారనేది కూడా అసలు ప్రశ్న. కనీసం 5 రాజ్యాంగ సవరణలు చేయాలని కూడా కొందరు నిపుణులు చెప్తున్నారు. అసలిప్పుడు మోడీ సర్కారున్న స్థితిలో రాజ్యాంగ సవరణ అంత తేలిక కాదని చర్చ ఎలాగో ఉంది. జమిలీ ఎన్నికలకు సంబంధించి రాజ్యాంగ సవరణలతో కూడిన బిల్లును పార్లమెంట్ ఉభయ సభలు కనీసం 67% సానుకూల ఓట్లతో ఆమోదించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎన్నికల అంశం ఉమ్మడి జాబితాలో ఉన్న తరుణంలో ఈ బిల్లుకు దేశంలోని కనీసం సగం రాష్ట్రాల అసెంబ్లీలు ఆమోదముద్ర వేయాలి. అంటే 543 స్థానాలున్న లోక్సభలో కనీసం 67% అంటే 362 మంది ఎంపీలు ఈ బిల్లుకు అనుకూలంగా ఓటు వేయాలి. దీంతో పాటు రాజ్యసభలో 245 సీట్లలో 67% అంటే 164 మంది ఎంపీలు ఈ బిల్లును సమర్థించాలి. దీనికి తోడు కనీసం 14 రాష్ట్ర అసెంబ్లీలు బిల్లును ఆమోదించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో కొన్ని దేశాల్లో ఇప్పటికే జమిలీ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మెజారిటీ ప్రజాస్వామ్య దేశాలు మాత్రం జమిలీకి దూరంగా ఉన్నాయి. సౌత్ ఆఫ్రికా, స్వీడన్, బెల్జియం దేశాల్లో జమిలీ ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఆయా దేశాలను మన దేశంతో పోల్చలేం. ఇవి కోటి జనాభా కలిగి ఉన్న దేశాలు. దేశంలో చాలా రాష్ట్రాలతో పోలిస్తే తక్కువ జనాభా గల దేశాలతో పోల్చుకుని జమిలీ అమలు చేయడం సాధ్యం కాదనే చర్చ కూడా జరుగుతోంది.
దేశ సమగ్రతకు జమిలి ఎన్నికల వల్ల భంగం కలిగే ప్రమాదం ఉందని కొందరు విమర్శిస్తున్నారు. పరోక్షంగా అధ్యక్ష వ్యవస్థకు నిర్మాణం చేపట్టే ప్రతిపాదనలు దీని వెనకాల దాగి ఉన్నాయనే భయాలు కొందరిలో లేకపోలేదు. ఎల్లవేళలా అధికారంలో ఉండే పార్టీలకు సంపూర్ణమైన మెజారిటీ ఉండకపోవచ్చు. సంకీర్ణంగా ప్రభుత్వాలు నడిపే క్రమంలో విభేదాల వల్ల ప్రభుత్వం పడిపోయినప్పుడు ఎన్నికలు మళ్లీ నిర్వహించాల్సి వస్తుంది. ఇటువంటి సందర్భాల్లో ఏం చేయాలి అనే సందేహాలు కూడా ఉన్నాయి. ఇలా జమిలీ ఎన్నికల అంశంలో అనేక అనుకూల, ప్రతికూల అంశాలు, సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటిపై దేశవ్యాప్తంగా సమగ్రమైన చర్చ జరగాలి. ప్రజా ఆమోదాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. చర్చలో అన్ని పార్టీలు పాల్గొనాలి. మంచి, చెడు, లాభ నష్టాలు బేరీజు వేసుకోవాలి. కోవింద్ కమిటీ సిఫార్సులు పేపర్ పైన ఒకలా కనిపిస్తున్నా ఆచరణలోకొచ్చేసరికి ఎలాంటి పోకడలకు దారితీస్తాయనేది రాజకీయ పార్టీల మెదళ్లను తొలిచేస్తున్న అంశం. పార్లమెంటు మొదలు గ్రామ పంచాయతీ వరకు గల ఎన్నికయ్యే సంస్థలన్నిటి అధికారాలకు, కాల వ్యవధికి జమిలీ ఎన్నికలు తీవ్ర విఘాతం కలిగిస్తాయనే అనుమానాలున్నాయి. కొన్ని ప్రభుత్వాల కాల వ్యవధి తగ్గించినా, కాదని ప్రెసిడెంట్ రూల్ పెట్టినా రాజకీయ వర్గాల్లో గగ్గోలు రేగడం ఖాయం. దీన్ని అధిగమించడమే కీలక సవాల్గా చెప్తున్నారు. గత 75 ఏళ్లలో ప్రభుత్వాలు ఎలా ఏర్పడ్డాయో, పార్లమెంట్, శాసనసభలు ఎలా ఏర్పడ్డాయో మనం చూశాం. స్థానిక సంస్థలకు వాటికి నిధులు, విధులు, అధికారాల కల్పనకు సాగిన ఉద్యమాలు, చేసిన పాలనా సంస్కరణలు చరిత్రలో చాలా ఉన్నాయి. వాటన్నిటికీ పాతర వేసే ఈ జమిలి ఎన్నికల ప్రతిపాదనతో దేశంలో కేంద్రీకృత నిరంకుశ రాజకీయ వ్యవస్థ నెలకొనొచ్చనే అనుమానాలు కూడా వస్తున్నాయి. అది ఏకపార్టీ పాలనకు, ఆ తర్వాత ఏకవ్యక్తి నియంతృత్వానికి దారితీసే ప్రమాదం ఉందని కొన్ని పార్టీలు భయపడుతున్నాయి. మొత్తం మీద జమిలీ ప్రహసనం మరోసారి తెరపైకొచ్చింది. ఈసారి మార్గసూచి, కార్యాచరణ విషయంలో కూడా కొంత క్లారిటీ రావడంతో ఎప్పుడేం జరుగుతుందోనని ఆసక్తి అందరిలో వ్యక్తమవుతోంది. దేశంలో జమిలీ ఎన్నికల ప్రతిపాదన 1983లోనే ఎన్నికల సంఘం తీసుకొచ్చింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి సూచన కూడా చేసింది. 2012లో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీకి బీజేపీ సీనియర్ నేత అద్వానీ లేఖ కూడా రాశారు. బీజేపీ 2014 ఎన్నికల మేనిఫెస్టోలో జమిలీ ఎన్నికల అంశాన్ని పేర్కొంది. 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ సర్కార్ అధికారిక చర్చను లేవతీసింది. ప్రధాని మోడీ పలు వేదికలపై జమిలీ ఎన్నికల అంశాన్ని మాట్లాడారు. అంతేకాకుండా లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఒకేసారి జరగాలని పేర్కొన్నారు. 2015లో personnel, public grievance, law and justice parliamentary standing committee జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలపై నివేదికను పార్లమెంటుకు సమర్పించింది. అలాగే ఇదే అంశంపై నీతి ఆయోగ్ 36 పేజీలతో కూడిన రిపోర్ట్ని విడుదల చేసింది. ప్రజల అభిప్రాయాలను తెలుసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వెబ్ పోర్టల్ను ఏర్పాటు చేసింది. ఇలా ఇప్పటికే పూర్తి స్థాయిలో ముందస్తు కసరత్తు జరపడం వ్యూహంలో భాగమే అంటున్నాయి రాజకీయ వర్గాలు.
పార్లమెంట్లో సాధారణ బిల్లుల ఆమోదమే కుదరడం లేదు. ఇక రాజ్యాంగ సవరణలు ఎలా కుదురుతాయనేదే చిక్కు ప్రశ్న. అన్నీ తెలిసే కేంద్రం బిల్లు పెట్టే ఆలోచన చేస్తోందంటే ఏదో వ్యూహం ఉండుండొచ్చు అన్న వాదన కూడా ఉంది. జమిలీ బిల్లు పాస్ కావడం కంటే దేశవ్యాప్తంగా చర్చ జరగాలనే ఉద్దేశం కనిపిస్తోంది.
సరిగ్గా మోడీ మూడో విడత పాలనకు 100 రోజులు పూర్తయిన సమయంలో మరోసారి జమిలి అంశం తెరపైకి రావడం వ్యూహాత్మకమే అనే భావన కూడా లేకపోలేదు. బీజేపీ శ్రేణుల్లో జోష్ నింపడంతో పాటు రాజకీయంగా తమకు తిరుగులేదనే సంకేతమివ్వడమే మోడీ ఉద్దేశంగా అనుమానిస్తున్నారు. త్వరలో 4 రాష్ట్రాల ఎన్నికలు జరగనున్న తరుణంలో తమ అజెండాలోని అంశాన్ని బలంగా జనం ముందు పెట్టడం ద్వారా కేంద్రంలో స్థిరత్వానికి ఢోకా లేదనే సంకేతాలివ్వడం కూడా లక్ష్యంగా కనిపిస్తోంది. మిత్రుల బలంతో సర్కార్ నడుపుతున్న మోడీ బలహీనంగా ఉన్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అయితే ఆ ఆరోపణల్ని తప్పని రుజువు చేస్తామని బీజేపీ ధీమాగా ఉంది.
कि देश ने बार बार चुनाव इस देश की प्रगति में रुकावट बन रहे हैं, गतिरोध पैदा कर रहे हैं। आज कोई भी योजना को चुनाव के साथ जोड़ देना आसान हो गया है, क्योंकि हर 3 महीने 6 महीने कहीं न कहीं चुनाव चल रहा है। कोई भी योजना जाहिर करोगे आप तो मीडिया में देखेंगे चुनाव आया तो फलाना हो गया, चुनाव आया तो फलाना हो गया। हर काम को चुनाव के रंग से रंग दिया गया है और इसलिए देश में व्यापक चर्चा हुई है। सभी राजनीतिक दलों ने अपने विचार रखे हैं। एक कमेटी ने बहुत बढ़िया अपना रिपोर्ट तैयार किया है। वन नेशन वन इलेक्शन के लिए देश को आगे आना होगा।
ఎన్నికల్లో నల్లధనం పెద్ద ఎత్తున ఉపయోగిస్తున్నారు. ఒకేసారి ఎన్నికలు జరిగితే అది గణనీయంగా తగ్గుతుందనే వాదన కూడా ఉంది. నిజానికి ఎన్నికల నిధులే పార్టీలకు అతిపెద్ద భారం. ఇలాంటి పరిస్థితుల్లో చిన్న పార్టీలు లాభపడతాయి. ఎందుకంటే అవి అసెంబ్లీకి, లోక్సభకు వేరువేరుగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉండదనే అంశం కూడా తెరపైకొచ్చింది. అయితే ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడం వల్ల అంతిమంగా బీజేపీ, కాంగ్రెస్ వంటి పెద్ద జాతీయ పార్టీలకే ఎక్కువ లాభం చేకూరుతుందని మరికొంతమంది వాదిస్తున్నారు. చిన్న పార్టీలకు అనేక రాష్ట్రాల్లో ఒకేసారి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం కష్టం కావచ్చంటున్నారు. వాస్తవానికి మన దేశంలో జమిలీ ఎన్నికల నిర్వహణ కొత్తేమీ కాదు. 1951, 52లో తొలి సార్వత్రిక ఎన్నికలు, రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు ఏకకాలంలోనే జరిగాయి. 1953, 54 మధ్య పంజాబ్లో రాష్ట్రపతి పాలన సాగింది. మరోవైపు ట్రావెన్కోర్ కొచ్చిన్ ఉన్న ప్రాంతం 1956 నవంబర్ 1న కేరళ రాష్ట్రంగా ఆవిర్భవించింది. అక్కడ కూడా రాష్ట్రపతి పాలన విధించారు. 1967 సార్వత్రిక ఎన్నికలతో పాటు కేరళ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో దేశంలోనే తొలిసారి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో ప్రభుత్వం అధికారంలోకొచ్చింది. కమ్యూనిస్టు యోధుడు ఈఎంఎస్ నంబూద్రిపాద్ ముఖ్యమంత్రి అయ్యారు. 1959లో కేంద్రంలోని అప్పటి జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం 356 అధికరణను ప్రయోగించి కేరళలోని కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని మొగ్గలోనే తుంచేసింది. ఆ మరుసటి ఏడాదే అక్కడ మధ్యంతర ఎన్నికలొచ్చాయి. 1962లో మూడో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. అంతకు ముందేడాది 1961లో ఒరిస్సాలోని ప్రభుత్వం కుప్పకూలి అక్కడ అసెంబ్లీకి మధ్యంతర ఎన్నికలొచ్చాయి. అయితే ప్రస్తుతం ఒరిస్సా అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలతో పాటే జరుగుతున్నాయి.
1951, 57, 62, 67 మొదటి 4 లోక్సభ ఎన్నికలు ఏకకాలంలోనే జరిగాయి. మొదటి 3 లోక్సభ అసెంబ్లీలు 5 ఏళ్ల పాటు పూర్తికాలం పాలన సాగించాయి. 1967 తర్వాత తరచూ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడిపోవడం, ఎన్నికలు రావడం ఒక ధోరణిగా మారింది. 1968లో కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలు, 1969లో మరికొన్ని రాష్ట్రాల అసెంబ్లీలు అర్ధాంతరంగా రద్దు కావడంతో అవి లోక్సభ ఎన్నికలతో సంబంధం లేకుండా జరిగాయి. 1969లో కాంగ్రెస్లో చీలిక వల్ల దేశంలో అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు పడిపోయాయి. 1970లో నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ లోక్సభను రద్దు చేయడంతో మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. 1971లో లోక్సభకు ఎన్నికలు జరగడంతో లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు పూర్తిగా వేరైపోయాయి. 1975లో ఇందిరాగాంధీ 352 అధికరణను ప్రయోగించి ఎమర్జెన్సీ విధించి లోక్సభ గడువును ఏడాది పాటు పొడిగించారు. 1977లో అప్పటి వరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఓడించి జనతా పార్టీ నేతృత్వంలో మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా తొలి కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వం కూడా మధ్యలోనే కూలిపోయింది. మొరార్జీ దేశాయ్, విపి సింగ్, హెచ్డి దేవేగౌడ ప్రభుత్వాలు పూర్తికాలం పరిపాలన సాగకుండానే మధ్యలోనే కూలిపోయాయి. దేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలుండగా ప్రస్తుతం లోక్సభ ఎన్నికలతోనే ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీలకు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. గతంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత మొదటి అసెంబ్లీ ఎన్నికలు కూడా 2014 లోక్సభ ఎన్నికలతోనే జరిగాయి. అయితే kcr 2018లో అసెంబ్లీని రద్దు చేసి ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. దీంతో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలకు ముందే జరుగుతున్నాయి. 1951, 52లో లోక్సభ ఎన్నికలతో పాటు 90% రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలోనే ఎన్నికలు జరిగాయి. 1957లో 76% జరగ్గా 1967లో 67%, 2019 నాటికి లోక్సభ ఎన్నికలతో అసెంబ్లీలకు ఎన్నికలు జరిగిన రాష్ట్రాల సంఖ్య 15%కి తగ్గాయి. 4 రాష్ట్రాలు మినహా మిగిలిన 24 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలతో జరగడం లేదు. ఈ రకంగా లోక్సభ, రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. రాజ్యాంగంలో అవిశ్వాస తీర్మానం ప్రస్తావన ఖచ్చితత్వంతో లేదు. లోక్సభ విధి విధానాల్లోని 198వ నిబంధనలో మాత్రమే దాన్ని ప్రస్తావించారు. 50 లేదా అంతకంటే ఎక్కువ మంది చట్టసభ సభ్యులు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టొచ్చని నిబంధనలు చెప్తున్నాయి. అవిశ్వాస తీర్మానం నెగ్గితే ప్రభుత్వం గద్దె దిగాల్సుంటుంది. ఏ వర్గమూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థితిలో లేనప్పుడు సభను రద్దు చేసి మధ్యంతర ఎన్నికలు జరపడమే మార్గం. మరి అలాంటి సమస్య తలెత్తకుండా ఉండాలంటే ఏం చేయాలి? దీనిపై 1999లో లా కమిషన్ ఒక సిఫార్సును చేసింది. ఈ మేరకు జర్మనీ రాజ్యాంగాన్ని ఉదహరించింది. జర్మనీలో అవిశ్వాస తీర్మానంతో పాటు విశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెడతారు. అంటే ప్రభుత్వంపై అవిశ్వాసం ప్రకటించేవారు ఎవరు నెగ్గుతారో కూడా చెప్పాలి. ఈ రెండు తీర్మానాలను సభ ఆమోదించిన తర్వాత అధ్యక్షుడు కొత్త ఛాన్సలర్ను నియమిస్తారు. ప్రభుత్వాలు మారినా 5 ఏళ్ల పాటు సభ కొనసాగుతుంది. అయితే జర్మనీలో అధ్యక్ష పాలన అమల్లో ఉంది. మనది ప్రజాస్వామ్య దేశం. దీంతో ఈ సిఫార్సును పక్కన పెట్టారు. అవిశ్వాస తీర్మానంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూలిపోతే జమిలీ ఎన్నికల నెపంతో రాష్ట్రపతి పాలన విధించే అవకాశమూ లేకపోలేదు. ఏకకాల ఎన్నికల విధానం కొనసాగాలంటే లోక్సభ గాని రాష్ట్ర అసెంబ్లీలు గాని నిర్దిష్ట కాల పరిమితిలోగా రద్దు కాకుండా చూసుకోవాలి. అందుకు అనువుగా రాజ్యాంగంలో సవరణలు తీసుకురావాల్సి ఉంటుంది. రాజ్యాంగంలో పార్లమెంట్ ఉభయ సభల వ్యవధికి సంబంధించిన ఆర్టికల్ 83, లోక్సభ రద్దు చేయడానికి రాష్ట్రపతికున్న అధికారాలకు సంబంధించిన ఆర్టికల్ 85, రాష్ట్ర శాసనసభల కాల వ్యవధికి సంబంధించిన ఆర్టికల్ 172, రాష్ట్రాల శాసనసభల రద్దుకు సంబంధించిన ఆర్టికల్ 174, రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన విధించడానికి సంబంధించిన ఆర్టికల్ 356ను సవరించాల్సిందే. పైగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్డీఏకు రాజ్యాంగ సవరణలు చేసేంత బలం కూడా లేదు. బలాన్ని కూడగట్టడమూ కష్టమే. ఈ సంగతి తెలిసి మోడీ జమిలీ ప్రస్తావన తెస్తున్నారంటే అది ఖచ్చితంగా వ్యూహాత్మకమే అంటున్నారు విశ్లేషకులు. పైగా జమిలీ జరిగితే 77% ఓటర్లు ఒకే పార్టీకి ఓటేసే అవకాశం ఉందనే అధ్యయనం అన్ని పార్టీల్లోనూ గుబులు రేపుతోంది. అప్పుడు కేంద్రంలో మెజారిటీ రాష్ట్రాల్లో ఏకపార్టీ పాలనకు మార్గం సుగమం కావచ్చు. పైగా జాతీయ అంశాల హోరులో ప్రాంతీయ అంశాలు పక్కకి పోతాయనే వాదనను కొట్టిపారేయడానికి లేదు. మొత్తం మీద జమిలీ విషయంలో సానుకూలతలు ప్రతికూలతలేమిటో ఒక క్లారిటీ వచ్చింది. ఇక విస్తృత చర్చ జరిగితే ఏకాభిప్రాయం వస్తుందా, లేకపోతే అందరికీ ఆమోదయోగ్యమైన కొత్త నిబంధనలు తీసుకొస్తారా అనేది చూడాల్సి ఉంది.